ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో
ప్రభుత్వం పూర్తిగా వదిలేసింది రైతు వాళ్ళు ఇస్తే ఆలోచిస్తున్నారు.
ట్రేడర్లు మన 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 రేటు పెంచాల్సింది వస్తుంది.
ఖమ్మం వ్యవసాయ మార్కెట్ మిర్చి మార్కెట్లో సిపిఎం జిల్లా కార్యదర్శి
వాళ్ళు అన్ని రేట్లకు గవర్నమెంట్ పెంచుతుంది.
జోక్యం చేసుకోవట్లేదు.
నున్నా నాగేశ్వరరావు గారు,
మన రేటు వాడి
ప్రభుత్వం ధరల నియంత్రణ మిర్చికి
ఎర్రా శ్రీకాంత్ గారు, ఎర్రా శ్రీనివాసరావు గారు, వై విక్రమ్ గారు బృందంతో, మాదినేని రమేష్ గారు సిపిఎం పార్టీ ప్రతినిధుల బృందంతో మార్కెట్ని రైతుల దగ్గరకు వచ్చి ధర, మిర్చి రేటు ధర ఎలా పలుకుతుందని చెప్పేసి తెలుసుకుంటా ఉన్నారు.
గవర్నమెంట్ లేదు, కూడా చేస్తే నాపేడు ద్వారా కొనుగోలు చేసేవాళ్ళు. మొక్కజొన్నలు కనుక మార్కెట్ కొనేటోళ్ళనే మిర్చి కూడా మా నాపేడు ఒకటి ఉంటుంది, అది తెచ్చాను. నాపేడు, ఆయిల్ పేడు, మార్కెట్ మూడు ఉండేవి.
రైతులందరూ కూడా మిర్చి ధర తక్కువ ధరకు పోతుందని చెప్పేసి, గిట్టుబాటు ధర కూడా రావట్లేదు, పెట్టుబడి కూడా రావట్లేదు అని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు.
మార్కెట్ అయితేనేమో ఆయిల్ కొనేది. అప్పుడు కొద్దిగా రేటు నిలబడ్డది.
మళ్ళీ ఇదే రేటు నిలుస్తుందని గ్యారెంటీ లేదండి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, రేటు కొనుక్కుంటారు.
అసలు ఇది అధ్యక్షుడా ఉంటుందా సార్ ఏం లేదు సార్.
ఇప్పుడు పదమూడు వేలు రెండు వందలు అన్నారు. కొద్దిగా ఏదో ఒక రెండు మెతకలు ఉన్నా తీసే అంటాడు, ఇక అసలే వద్దంటాడు.
పోయినసారి మిర్చి గొడవైనా కూడా మార్కెట్
ఇక
తర్వాత
అట్లా చేస్తున్నారు ఇక్కడ మార్కెట్. మరీ ఖమ్మం మార్కెట్ మరీ ఘోరంగా ఉందండి.
అది లక్ష్యం ప్రభుత్వం జోక్యం చేసుకోవట్లేదు, వాళ్ళు ఇస్తారు.
ఒక రెండు వందలు తక్కువ చేస్తేనేమో ఆయనకు
బాగా దోపిడీ నడుతూనే ఉన్నాయండి.
అడగడానికి వీలు లేకుండా పోయింది వాళ్ళని.
సంతోషం అయింది.
ఇక చేయకుంటే మరి ఎక్సైజ్
అదే ప్రభుత్వం ఉండి ప్రభుత్వం జోక్యం చేస్తే
ఇప్పుడు రైతులకు లేదు.
చేయకుండా ఇక పడి
ఆ?
కొంటారు వాళ్ళు.
సూదారు పడి పోయినా మంచిదే కదా.
ప్రభుత్వమే కొనాలి, కొంత కొంటే వాళ్ళు పోటీకి వస్తారు.
మనం అమ్ముకొని పోవాలిగా, ఏ కాడికైనా వస్తారు.
ఆ.
అది.
ఆ.
మనం డిమాండ్ మార్కెట్ వచ్చి నాపేడుకి
కాకపోతే ముందు దొండపేట నుంచి ఒక రెండు వందలు వంద తక్కువనా సంతోషం ఉంటుంది. కానీ మరి అంత ఆ,
ఒక రెండు వందల రూపాయలు పెంచినా కొంచెం కూలోనికి దానికి అవుతుంది కదా. సగం పద్నాలుగు వేలు అంటే అంతే ఉంటుంది.
ఆ,
ఇప్పుడు అసలు ఎక్సైజ్ ఎందుకు చేయాలి మరి? అసలే వదిలిపెట్టిపోయి మంచిదే కదా.
ఈ కొనుగోలు చేస్తే రైతుకి ఏమన్నా ఖర్చులు పోను, ఆ డబ్బులు మిగులుతాయి అంతే.
ఆ.
లేకపోతే ఇప్పుడు అప్పులే కూడా ఇప్పుడు పెట్టుబడి పోని పరిస్థితి.
అప్పులు ఎట్లా పుడతాయి సార్? మూడు మూడు నాలుగు రూపాయలు వడ్డీ అవుతుంది.
కూలి మన రాదు.